Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. Orange and yellow colour wire బుట్ట అల్లేస్తున్నానండి. అడుగేసాను. ఆరెంజ్ కలర్ వైర్ వచ్చేసి 5 లైన్లు వేసాను. ఇటు సైడ్ ఎల్లో 3 లైన్లు, అటు సైడ్ ఎల్లో 3 లైన్లు వేసానండి. అడుగు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బేస్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఆరెంజ్ కలర్ వైర్ అల్లేస్తున్నానండి. ఈ బుట్టలు అల్లే వీడియోలు కానీ, బుట్టలు అల్లడం కానీ, బ్లౌజెస్ కుట్టడం కానీ, ఇవన్నీ మాకు షాప్ ఉంది అండి, జనరల్ షాపు. ఆ షాప్లోనేనండి నేను అల్లేది. ఇవన్నీ షాప్ని చూసుకుంటూ ఇవి అల్లేస్తుంటానండి. ఇంకా ఆరెంజ్ కలర్ 5 లైన్లు అల్లేసాను కదండి. ఇప్పుడు ఎల్లో కలర్ జాయింట్ చేశాను. ఎల్లో కలర్ కూడా వైర్ అల్లేసేయాలండి. 5 లైన్లు 5 లైన్లు అల్లేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఆరెంజ్ అట్లా అల్లేయాలండి. ఇది చిన్న వైర్ బుట్ట అనమాట, గుడికి వెళ్ళే సైజ్ అనమాట. చిన్న సైజు వైర్ బుట్ట, కలర్ కాంబినేషన్ బాగుందండి. ఈ కలర్ కూడా ఎండకు అందుకు బాగుంటుందండి, సాయి పోకోకుండా. ఎల్లో కలర్ 5 లైన్లు అల్లేసానండి. ఇంకా ఆరెంజ్ అల్లేసేయాలి, ఆరెంజ్ కలర్ వైర్ అనమాట. ఈ బుట్టలల్లే వీడియో అందుకని మీరు కూడా చూసి నేర్చుకుంటారు, ఇంటి దగ్గర కూర్చొని ఖాళీగా కూర్చోకోకుండా అల్లేసుకుంటారని ఈ బుట్టల వీడియో అందుకు పెడుతున్నానండి. పాత వీడియోస్లలో ఉన్నాయండి బుట్టలు, వైర్ ఎట్ట కట్ చేసుకోవాలి, అడుగు ఎట్లా వేసుకోవాలని చూసి నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఏ వీడియో చూసి నేర్చుకోండి. ఈ బుట్ట కంప్లీట్ అయిపోయిందండి. అంతా ఒక లైన్ పెట్టేశాను వరుస లోపలికి. ఇంకా నీట్గా అదంతా పెట్టేసేయాలండి. తర్వాత కాడలు కూడా వేసేయాలి. డబల్ కలర్ అనమాట, ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్ రెండు కలర్ కాంబినేషన్తో కాడలు వేసేసానండి. రెండు లేయర్లు వేసినామంటే కాడలు స్టిఫ్గా గట్టిగా ఉంటాయండి. ఒకటి వేసినా కానీ లుక్ అంతగా బాగుండదండి. రెండు కలరు 2 లేయర్ వేస్తేనే లుక్ బాగుంటుందండి. కాడలు కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత వైర్స్ కూడా లోపలికి పెట్టేశానండి. బటన్స్ అవన్నీ కూడా పెట్టేశాను. చిన్న సైజు వైర్ బుట్ట కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తూ ఈ వైర్ బుట్టలు మనం యూజ్ చేసినామంటే ప్లాస్టిక్ కొంతవరకన్నా అవాయిడ్ అవుతుందనేసి బుట్టలు వీడియో పెట్టానండి. మనం మార్కెట్కు తీసుకెళ్ళడానికి కానీ, గుడికి తీసుకెళ్ళడానికి కానీ, పిల్లల స్కూల్కి తీసుకువెళ్ళడానికి కాబట్టి ఏ దానికైనా యూజ్ అవుతుందండి ఈ వైర్ బుట్టలు. చూసి నేర్చుకోవాలనుకునే వాళ్ళు చూసి నేర్చుకోండి. కలర్ కాంబినేషన్స్ అందుకు సూపర్గా ఉన్నాయండి. బుట్ట మొత్తం కంప్లీట్ అయిందండి. ఇంకా బుట్ట సేల్స్కి పెట్టేశాను. నేను షాప్లోనే అమ్మేస్తాను అనమాట. ఈ వైర్ బుట్టలు అల్లేసి షాప్లో అది ఒకటి సేల్స్ పెట్టేశానండి. ఎవరన్నా అట్లా పోయే వాళ్ళు చూసి తీసుకుంటారు. పొద్దున పొద్దున్నే పూజ కంప్లీట్ అయిపోయిందండి.
ఉదయాన్నే రోజు డైలీ పూజ కంప్లీట్ చేసేసుకుంటానండి. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా నువ్వుల లడ్డూలు చేయాలండి. నువ్వుల లడ్డూల కోసమని నువ్వులు కడిగి ఆరేసానండి. అవి బాగా ఆరినాయి అన్నమాట. ఈ నువ్వులు నల్ల నువ్వులతో లడ్డు చేస్తున్నానండి. నల్ల నువ్వులు బాగా ఆరిన తర్వాత ఏం చేసుకున్నానండి, కడాయి పెట్టేసి నువ్వులు బాగా డ్రైగా వేయించేసాను. వేయించిన నువ్వులు చల్లారాలన్నమాట. అవి చల్లారే లోపల బెల్లం చిన్న చిన్న ఉండలు లేకోకుండా మెత్తగా చేసేసుకోవాలండి. తర్వాత అవి వేయించి మిక్సీ పట్టేసానండి నువ్వులు. ఆ నువ్వులు మిక్సీ పట్టిన వాటిల్లోనే ఈ బెల్లం కూడా సన్నగా తురిమేసి ఇంకా మెత్తగా కొట్టేసి ఈ నువ్వుల పిండిలో కలిపేస్తున్నానండి. వీటిల్లోనే కొంచెం యాలకలు, ఎండు కొబ్బరి కూడా కొట్టేసి వేసేసానండి. ఇంక ఇవన్నీ మళ్ళీ మిక్సీ పట్టేసేయాలండి. మన పెద్దవాళ్ళు పల్లెలో ఉండే వాళ్ళైతే రోట్లో దంచేసుకుంటారండి. మనకు అది అవైలబుల్ లేదు కాబట్టి మిక్సీలో కొడుతున్నాను. రోట్లో దంచితే అయితే నూనె భలే వస్తుందండి, నూనె వచ్చేస్తుంది. నువ్వులలో మనం దంచుతుంటేనే నూనె వచ్చేస్తుంది. ఇది మిక్సీలో కాబట్టి అంత నూనె రాదండి. ఇంకా మళ్ళీ మిక్సీ వేస్తున్నానండి. మిక్సీ వేసిన పొడి అంతా మనం చిన్న చిన్న ఉండలు చేసేసుకుంటే సరిపోతాయండి నువ్వుల లడ్డు. నల్ల నువ్వులతో లడ్డు అనమాట. మా సైడ్ ఎక్కువ నల్ల నువ్వులే యూజ్ చేస్తారండి. వైట్వి చాలా తక్కువ వంటలలోకి ఉపయోగిస్తారు. నల్ల నువ్వులు మటుకు ఇట్లా నువ్వుల లడ్డు చేసుకోవడానికి ఉపయోగిస్తారు. పండగకు కూడా నువ్వుల లడ్డు నల్ల నువ్వులతోనే తయారు చేస్తారండి. దేవునికి నైవేద్యం అందుకు తెల్ల నువ్వులు ఉపయోగించరు. నువ్వుల లడ్డు చేయడం కంప్లీట్ అయిపోయిందండి. హాఫ్ కేజీ నువ్వులు అండి. హాఫ్ కేజీ నువ్వులతో ఒక 20 22 లడ్డూలు అయినాయండి, సరిపోతాయి. ఎక్కువ పెట్టుకుంటే కొంచెం పులుపు వాసన వస్తుంది. 10-15 రోజుల కల్లా కంప్లీట్ చేసేసుకుంటే సరిపోతాయండి. టేస్ట్ సూపర్గా ఉన్నాయండి. నువ్వులు వేయించి మనం చేసాం కాబట్టి నువ్వుల లడ్డు సూపర్ టేస్ట్ ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి. నల్ల నువ్వులు చేదు ఉంటాయి అనుకుంటారు, ఏం చేదు ఉండవండి, బాగుంటాయి లడ్డుకు. ఇంకా తర్వాత ఇక్కడ అన్నం తింటున్నానండి. కాసరకాయలు అండి చిన్నవి, ఇవి షుగర్ పేషెంట్లు కానీ ఎవరైనా తినచ్చు. సన్న కాసరకాయలు టేస్ట్ బాగుంటాయండి. చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ ఏ దాంట్లోకైనా కాసరకాయలు సూపర్గా ఉంటాయండి టేస్ట్. ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి. సరే అయితే ఉంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సరే అయితే ఉంటానండి. బాయ్.